2047 కల్లా భారతదేశం ఎలా ఉండబోతోంది అన్న విషయాన్ని విశ్లేషిస్తూ నిన్న మీకు నేను 5 విషయాల్ని ప్రముఖంగా ప్రస్తావించాను. మొదటిది, ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి expressways, highways, outer ring roads, inner ring roads. రెండోది, అధునాతనమైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్, మెట్రో కావచ్చు, వందే భారత్ని మించినటువంటి రైళ్లు కావచ్చు. మూడోది, గ్రీన్ ఫీల్డ్ సిటీస్. నాలుగోది, మీ మొబైల్ ద్వారా చాలా విషయాల్ని ఇంటి దగ్గరే కూర్చొని చక్కబెట్టుకోవటం, కొన్ని వర్గాల సంపద గణనీయంగా పెరగటం. ఇక వీటితో పాటుగా ప్రపంచంలో ప్రముఖ యూనివర్సిటీల యొక్క బ్రాంచెస్ మన దేశంలో ఏర్పాటు కాబోతున్నాయి. ఇక ప్రభుత్వాలు ఏం చేయాలి, ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాబోతున్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రభుత్వాలు 3 విషయాల మీద దృష్టి పెట్టాలి. ఒకటేంటంటే విద్యా వ్యవస్థ. ప్రాథమిక స్థాయి నుంచి విద్యా వ్యవస్థ సృజనాత్మకంగా ఉండాలి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి బట్టి చదువుల్ని పూర్తిగా మార్చాలి. అంతేకాకుండా మన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో చాలా మార్పులు తీసుకురావాలి. ఒక్కసారి గమనించండి, మనం వాడేటువంటి వస్తువులు అవి ఇతర దేశాల్లో రూపొందించబడ్డవి. అలాగే ఒక ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఇవన్నీ ఇతర దేశాల్లో ఆవిష్కరణలు. మన దేశం కూడా ఆ స్థాయికి ఎదగాలి అంటే ప్రాథమిక విద్య నుంచి సమూలమైన మార్పులు తీసుకురావాలి. వరల్డ్ క్లాస్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావాలి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ప్రత్యేకమైన ఫోకస్ ఉండాలి. రెండోది, ఉద్యోగాల కల్పన. ఇది ప్రభుత్వాలకి పెద్ద ఛాలెంజ్. ఏదో ఒక సాఫ్ట్వేర్ కోర్సు నేర్చుకుని ఉద్యోగం తెచ్చుకుందాము అంటే కుదరదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ థింకింగ్ని సమూలంగా మార్చేసింది. బాగా మేధస్సు ఉన్న వాళ్ళకి చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి. ఇక మిగతా ఉద్యోగాలు మనుషులు ఎక్కడైతే అవసరం అవుతారో అలాంటి ఉద్యోగాలే ఉంటాయి. ఉదాహరణకి డెలివరీ బాయ్స్ కావచ్చు, అలాగే షాపింగ్ మాల్స్, మల్టీప్లెక్సెస్. వీటితో పాటుగా కొంతమంది వేరువేరు భాషలు నేర్చుకొని ఇతర దేశాలకు మైగ్రేట్ అయిపోతారు అక్కడ కేర్ గివర్స్గా. ఉదాహరణకి జర్మనీ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, జపాన్ కావచ్చు. ఎందుకంటే అక్కడ యువకుల పాపులేషన్ బాగా తక్కువ ఉంది. అయితే మన దేశంలో డీసెంట్ జాబ్స్ ఎలా క్రియేట్ చేయాలి అనేటువంటి దాని మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఉత్పత్తి రంగానికి ఊతం ఇచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది. దానికి education, research and development important. మూడోది, ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలు అందుబాటులోకి వచ్చిన ఏదో ఒక రూపంలో కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రజల్ని పీక్కు తింటూనే ఉంటాయి. దాన్ని ఎలా నియంత్రించాలి అనేది మూడోది. ఈ మూడింటి మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.